ఆసియా కప్ ఫైనల్ కు ముందు భారత్, పాకిస్తాన్ క్రికెటర్లకు ఐసీసీ షాక్ ఇచ్చింది. ఆసియా కప్ 2025లో లీగ్ స్టేజ్ సూపర్ 4 మ్యాచ్లో నిబంధనలు అతిక్రమించిన భారత్, పాకిస్తాన్ ఆటగాళ్లపై చర్యలు తీసుకుంది. టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, పాకిస్తాన్ ఆటగాళ్లు సాహిబ్జాదా ఫర్హాన్, హారిస్ రౌఫ్లపై చర్యలు తీసుకుంది. దీంతో ఫైనల్ మ్యాచ్కు ముందు ఉద్రిక్తతలు తగ్గించే ప్రయత్నం చేసింది. గత ఆదివారం భారత్తో జరిగిన సూపర్ 4 మ్యాచ్లో పాకిస్తాన్ ఆటగాళ్లు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఈ మ్యాచ్లో బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తూ పాకిస్తాన్ పేసర్ హారిస్ రౌఫ్ అతి చేశాడు. భారత్కు చెందిన 6 రఫేల్ జెట్ ఫ్లైట్లను కూల్చామని, యుద్ధంలో తమదే విజయమని పేర్కొంటూ 6-0గా సైగలు చేశాడు. అంతకుముందు విమానాన్ని కూల్చేసినట్లుగా కూడా సైగలు చేశాడు. దీనిపై బీసీసీఐ ఐసీసీఐకి ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో క్రికెట్ మైదానంలో అనుచితంగా ప్రవర్తించినందుకు అతని మ్యాచ్ ఫీజులో 30% కోత విధించింది. ఇక ఇదే మ్యాచ్లో బ్యాటింగ్ చేస్తూ హాఫ్ సెంచరీ చేశాక పాక్ బ్యాటర్ సాహిబ్జాదా ఫర్హానా బహిరంగంగా తుపాకీ కాల్పులు జరిపినట్లు సైగలు చేశాడు. దీనిపై కూడా ఐసీసీ చర్యలు చేపట్టింది. ఇంకోసారి ఇలాంటి చేష్టలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అతని హెచ్చరించి వదిలేసింది. మరోవైపు గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో పాకిస్తాన్ను ఓడించిన తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మాట్లాడాడు. టీమిండియా పాకిస్తాన్పై సాధించిన విజయాన్ని పహల్గామ్ ఉగ్రదాడి బాధితులు, సైనికులకు అంకితమిస్తున్నట్లు భారత కెప్టెన్ ప్రకటించాడు. దీంతో మ్యాచ్లో రాజకీయ ప్రసంగాలు చేశాడని పీసీబీ ఐసీసీకి ఫిర్యాదు చేసింది. దీనిపై సూర్యకుమార్ యాదవ్ను ఐసీసీ విచారించింది. టోర్నీలో ఇకపై రాజకీయపరమైన వ్యాఖ్యలు చేయొద్దని ఐసీసీ అతడికి సూచించింది. మ్యాచ్ ఫీజులో 30% కోత విధిస్తూ చర్యలు తీసుకుంది. ఆసియా కప్ 2025 ఫైనల్ భారత్, పాకిస్తాన్ మధ్య ఆదివారం జరగనుంది. ఈ మ్యాచ్లో కూడా భారత క్రికెటర్లు పాక్ ఆటగాళ్లతో కరచాలనం చేయబోరని సమాచారం. దీంతో నో షేక్ హ్యాండ్ వివాదం కొనసాగుతూనే ఉంది. పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా టాస్ సమయంలో కెప్టెన్, మ్యాచ్ ముగిసిన తర్వాత భారత ఆటగాళ్లు పాక్ క్రికెటర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వడం లేదు. దీనిపై పీసీబీ ఐసీసీకి ఫిర్యాదు చేసినా షేక్ హ్యాండ్ ఇవ్వాలన్న రూలేం లేదని స్పష్టం చేసింది.